గట్టిగా వినండి అందరూ. గురువును పొందకుండా ఉండాలి, గురువుని చేరకుండా ఉండాలి. ఒకవేళ గురువుని చేరినవా, ఒకవేళ గురువు దగ్గరకు వచ్చి మంత్రోపదేశం చేసుకొని గురువుని చేరినవా, సచ్చేదాకా నిద్ర వచ్చేదాకా గురువుని అంటి పెట్టుకొని ఉండి సాధన చెయ్యాలి. ఒక్కవేళ తీసుకొని ఏ గురువు చూస్తున్నాడు, నేను మా ఇంట చేసేది చూస్తున్నాడు అని గురుద్రోహం గురువు మోసం చేసినావనుకోండి, ఇది శాస్త్రం నేను చెప్తలేను, మన పరమ గురువులు పూర్వ గురువుల నుంచి వచ్చింది మీకు చెప్తున్నా నేను. నా గురువులు పరమ గురువులు నాకు చెప్పింది మీకు చెప్తున్నా. తీసుకొని మంత్రోపదేశం తీసుకొని నా గురువు నా ఇంటికి వచ్చి చూస్తున్నాడేమన్నా నేను చేస్తున్నది నేనెందుకు చెయ్యాలి అని లోపల ఎగిరిపిస్తుంటుంది అహంకారం, నేను నేను అన్న అహంకారం. ఏమన్నా గురువు చూస్తున్నాడు వచ్చి ఏమన్నా నేను చేసేది అని ఏ శిష్యునికైతే లోపల భావన కలుగుతుందో వాడి పతనం, వాడి దొవ్వుకున్న గుంతలో వాడే పడతాడు. ఒకవేళ గురువు దగ్గరికి రాకనన్ను ఉండాలి, అర్థమవుతుందా? గురువు దగ్గరికి రాకనన్ను ఉండాలి.
తెలిసి తప్పు చేయొద్దు.
కానీ గురువు దగ్గరికి వచ్చినామా, గురువును పొందినామా అంటే ఇప్పుడు పెళ్లి చేసుకోకనన్ను ఉండాలి. పెళ్లి చేసుకున్నామా
సంతానాన్ని ఇవ్వాలి, వానికి వంశాన్ని ఇవ్వాలి.
కాపురం చేయాలి, సంతానం కనాలి, ఆ గృహస్థ ధర్మాన్ని పాటించాలి. ఒకవేళ పెళ్లి చేసుకోకుండా ఉంటే ఏ బంధాలు లేవు కదా, పెళ్లి చేసుకుంటే బంధాలలో ఉండాలి. ఇది కూడా అంతే, గురువు బంధం ఉంది. ఒకవేళ గురువు రాకముందు, గురువుని చేరకముందు ఓకే, మీ కర్మ, మీరెవరో నేనెవరో మీ మీ ఇష్టానుసారం మీరు బ్రతకొచ్చు. ఒకవేళ మీరు గురువును పొంది గురువు దగ్గరికి వచ్చినప్పుడు ఏమని ప్రమాణ స్వీకారం చేసిండ్రు? నాకు కావాలి, నేను సాధన చేయాలి, నేను చూడాలి, నా లోపల ఉన్న ఆత్మతత్వాన్ని నేను తెలుసుకోవాలి, పరమాత్మను తెలుసుకోవాలి అని మొర పెట్టుకుంటే గురువు ఏమిచ్చిండు? ఉపదేశం చేసిండు. మరి ఎట్లు ఉపదేశం చేసిండు మీకు? అస్తమస్తక సంయోగం చేసిండు. గురువు శక్తి ఇట్లా పెట్టి దారపోసిండు. గురు దృష్టి నిలబెట్టి ఇక్కడ నుంచి శక్తిని ఇక్కడ ఇచ్చిండు. అంత మంత్రశక్తిని చెవులకు వదిలిండు. ఆ మంత్ర జపాన్ని నోటికి వదిలిండు. అంటే పంచేంద్రియాలకి జ్ఞానాన్ని స్పర్శ, అస్తమస్తక సంయోగం స్పర్శ, ఇది గురు స్పర్శ ఇచ్చింది. ఇన్ని పంచ సెన్స్ ఆర్గాన్స్కున్న కామన్ సెన్స్ ఇచ్చింది గురువు. ఇచ్చినప్పుడు ఆ కామన్ సెన్స్ తోటి బ్రతకకపోతే, అంటే ఆ జ్ఞానంతో బ్రతకకపోతే ఎవడు గుంత దవ్వుకుంటాడో వాడు ఆ గుంతలో పడతాడు. అది గురు శాపం అవుతుంది. ఇంకో విషయం, ఒకసారి సంవత్సరానికో నెలకు ఒకసారి గురువు దగ్గరికి వచ్చి నేను చేస్తున్నా గురువుగారు, నేను సాధన మస్తు చేస్తున్నా, చాలా చేస్తున్నా, పొద్దున్న లేచి చేస్తున్నా అన్నప్పుడు గురువుకి నమస్కారం చేసుకొని ఇంకా శిష్యుడు వచ్చి కాళ్ళకు నమస్కారం చేసినప్పుడు దృగ్దృష్టి నిలబడతారా, కళ్ళల్లో చూస్తారా? అప్పుడు వాళ్ళ లోపల ఉన్న అంత గురువుకు అర్థమవుతుంది. ఎట్లా అర్థమవుతుంది? ఉట్టినే చూడరు. గురు దృష్టి ఎందుకు పడుతుంది తెలుసా? శిష్యుల లోపల భావనలు, శిష్యుడు ఏం ఆలోచిస్తుండు, శిష్యుడు ఏ రీతిగా ఉన్నాడు, వాడు జ్ఞానయిండా, అజ్ఞానంలో ఉన్నాడా, మోహంలో పడ్డాడా, మాయలో పడ్డాడా అనేది గురువుకు తెలుస్తుంది. ఈ దృష్టితోటి తెలుస్తుంది.
అప్పుడు గురువు ఏమనుకుంటాడు, అరే వీడు ఒక పెద్ద మూర్ఖుడు ఉన్నాడే, వీడికి అనవసరంగా ఇస్తేనే ఇంత పెద్ద రహస్యాన్ని, బ్రహ్మ విద్య అంటే రహస్య విద్య, అది ఎవరికి సాధ్యం కాదు, ఇంత పెద్ద రహస్య విద్య వీళ్ళకి ఇస్తున్నా నేను, అప్రయోజకులకి ఇస్తున్నా అనే సంకల్పం ఒక్కసారి గురువు కలిగిందనుకో, వాడు పతనం. అక్కడ మనిషి కాకుండా ఇక్కడ జంతువు కాకుండా రెండుటికి చెడ్డ రేవడి అవుతాడు. అంటే సొంతంగా తనని తాను మోసం చేసుకున్నట్టే. గురుకేం కాదు, కానీ గురు ద్రోహం అవుతుంది. నేను ఇప్పుడు పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే గురువు చేరకుండా ఉండాలి. ఒకవేళ గురువు చేరినవా, గురువు దగ్గరకు వచ్చి మంత్రోపదేశం చేసుకున్నావా, జీవిత పర్యంతం సచ్చేదాకా, చచ్చిపోయిందాకా, మనకు మరణం వచ్చేదాకా గురుమంత్రాన్ని గురువును వదలద్దు. సాధన చేస్తూనే ఉండాలి, సిద్ధి పొందుతూనే ఉండాలి, గురువుకి శరణాగతి అయ్యి ఉండాలి. ఆ గురువే పరబ్రహ్మం చూపిస్తాడు, ఆ గురువే దేవుని చూపిస్తాడు. ఆ దేవుణ్ణి చూసే స్థితికి మీరు ఎదగాలి. దేహంలో దేవుడు ఉన్నాడు అంటున్నాం కదా, నువ్వు ఇట్లా ఇట్లా అంటున్నావు వైష్ణవి, నువ్వు తనుష ఇట్లా ఇట్లా అంటున్నావు కదా, ఏది ఉంటే ఇట్లా ఇట్లా అంటున్నాం, ఏది ఉంటే ఇట్లా ఇట్లా అంటున్నాం. ఆత్మ ఉంది, నువ్వెవరు? నువ్వు శరీరం అనుకుంటున్నావు. ఈ తనుష, ఇది తనుష కాదు, తనుష అని చెప్తుంది లోపల నుంచి. ఆ నాలెడ్జ్ ఉందా? నువ్వు చూస్తున్నావు చూడు నన్ను, నువ్వు ఇట్లా కదులుతున్నావు, ఇది ఎట్లా కదులుతుంది, ఇట్లా చూస్తున్నావు, అది ఆత్మ వల్ల సాధ్యమవుతుంది. ఆ ఆత్మే నువ్వు. ఆత్మని చూసుకుంటేనే, అగో అక్కడ పోయింది దృష్టి, నీ ఆత్మని నువ్వు చూసుకుంటేనే మోక్షం. మళ్ళొస్తావు లేకపోతే, చూసుకోకపోతే,
మస్తు సార్లు వస్తుంది.
మళ్ళొస్తావు, ఒక నిమిషం, మళ్ళొస్తావు చూసుకోకపోతే. నేను ఒకటే చెప్తున్నా, గురువును మోసం చేస్తున్నా అనుకుంటే వాళ్ళని వాళ్ళు మోసం చేసుకున్నట్టే. చూస్తున్నారా వచ్చి మా ఇంటికాడ నేను జపం చేసుకుంటే అంటే తెలిసిపోతుంది.
మీది కూర్చో.
ఒకసారి మనసు మీదకి వచ్చిందనుకో, ఒకసారి మనసు మీదకి వచ్చిందనుకో, సాధన చేయకపోతే అరే వేస్ట్ ఇస్తేనే అట్లా అనిపించుకోవద్దు, ఏ పిల్ల వేస్ట్ పిల్ల ఉంది అని అనిపించుకోవద్దు. గురు నోటి నుంచి శాపాలు పడొద్దు.
అట్లా అనుకుంటే ఏమైతుంది?
గురు ఇప్పుడు.